క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మనమందరం బైబిల్ తెరిచినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము మనం ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాల వరకు చదువుకుందాం.
జెకర్యా
లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాల వరకు.
ఆ దేశములో కొందరు
ఆ దేశములో కొందరు
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు
గొర్రెల కాపరులు పొలములో ఉండి
పొలములో ఉండి
రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా
రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా
ప్రభుదూత వారి యొద్దకు వచ్చి
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
నిలిచి ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ నీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు
దావీదు పట్టణమునందు
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొట్టి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పరుండబడి వారితో చెప్పెను.
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడి నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను.
పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయన ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
హల్లెలూయా. మాటలు బట్టి గట్టిగా ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిస్తాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లారా, మనం చదవబడిన ఈ వేద భాగంలో అద్భుతమైన నిగూఢ సత్యాలను ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనం కానీ చూసినట్లయితే ఫస్ట్ మనకు ఎవరు కనిపిస్తారు? ఇక్కడ గొర్రెల కాపురులు మనం చూస్తాం. ఈ గొర్రెల కాపురులు ఎక్కడ వారు మంద కాస్తున్నారు? పొలాలలో మందలను వారు కాస్తున్నారు. యేసు ప్రభు యొక్క పుట్టుకను మొట్టమొదటిసారి దర్శించిన వారు ఎవరు చెప్పండి? యేసయ్య పుట్టినప్పుడు మొదటగా ఎవరు చూశారు? అర్థమవుతుందన్నమాట. యేసయ్య పుట్టినప్పుడు ఫస్ట్ ఎవరు చూశారు?
గొర్రెల కాపరి.
గొర్రెల కాపురులేనా లేదా మరి తల్లి చూసిందా?
యేసు రక్తమే జయం. మొదటగా మరియమ్మ తల్లి చూసింది. సరే, వాళ్ళ తల్లిదండ్రులు మొట్టమొదటిసారి ఎవరు చూశారంటే గొర్రెల కాపరులు చూశారు. హల్లెలూయా. గొర్రెల కాపరులకి ఆయన ఎందుకు జన్మించాలి, సారీ ఎందుకు ఆయన దర్శించేటట్టు వారికి అనుగ్రహించారంటే, గొర్రెల కాపరులు గొప్పవారా? వారు గనులా కాదు, వారు దీనులు. ఎవరు? దీనులు. యేసు ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. మరి గొప్ప ఇళ్ళలోనే జన్మించాలి కదా అంటే, యేసుక్రీస్తు గొప్పలకు దేవుడే, పేదవారికి కూడా దేవుడే. దేవుని బిడ్డలారా, ఇక ఈరోజు మనగా చూసినట్లయితే ఈ గొర్రెల కాపరులు ఏ గొర్రెలను కాస్తున్నారంటే యెరూషలేము దేవాలయంలో ఉన్న గొర్రెలను వారు కాస్తున్నారు. ఎందుకని? ప్రతి ఏటా వారికి పస్కా పండుగ అనేది జరుగుతుంది. ఈ పస్కా పండుగ ఇప్పుడు సుమారు రెండు లక్షల గొర్రెలను పైగా ఆ దేవాలయంలో వారు దేవునికి కానుకలుగా అర్పిస్తారు. హల్లెలూయా. అయితే ఇంక భవిష్యత్తులో ఈ గొర్రెల ద్వారా బలి అనేది ఆ దేవుడు అంగీకరించాడు. నా ద్వారానే దేవుడు ఒక సంపూర్ణ బలియాగముగా నేనే ఈ లోకంలో జన్మించాననేసి ప్రభువు వారికి బయలుపరుచుకోవటానికి దేవుడు వారికి కనిపించాడు. హల్లెలూయా. ఆ గొర్రెల కాపరులు వచ్చి ఏం చేశారు? పరుగు పరుగున ఆయనను దర్శించుకున్నట్లు మనం చూస్తాం. ఇక్కడ మనగా చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ పదో వచనంలో మనగా చూసినట్లయితే, అయితే ఆ దూత భయపడకుడి,
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను.
మహా సంతోషకరమైన నేను మీకు తెలియజేస్తున్నాను.
దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
మీ కొరకు క్రీస్తు.
హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యూదులు ఇశ్రాయేలీయులు ధర్మశాస్త్ర సంబంధులు. ఎవరు? ధర్మశాస్త్ర సంబంధులు. ఒక వ్యక్తి ఒక పాపం చేస్తే నేను నా పాపానికి ఆ పోవటానికి ఏం చేసేవారు వాళ్ళు? దేవాలయానికి వచ్చి ఒక గొర్రె పిల్లను అర్పించేవారు, దేవాలయానికి వచ్చి ఒక కోడెను అర్పించేవారు, దేవాలయానికి వచ్చే పావురాలను వారు కానుకలుగా ఇచ్చేసి వెళ్ళిపోయేవారు. కానీ వీరు చేస్తున్న ప్రతి పాపం అనేది ఏమైపోయింది? రొటీన్గా అయిపోయింది. దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసు ప్రభువు ఈ గొర్రెల రక్తము ద్వారా కానీ, పావురాలు వెర్ర ద్వారా కానీ, కోడి యొక్క రక్తం ద్వారా కానీ రక్షణ రాదనేసి సాక్షాత్తుగా దేవుడే ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఈరోజు క్రిస్మస్ పండుగ అనేసి అందరం మనం జరుపుకుంటున్నాం, కానీ నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? యేసయ్య మన హృదయంలో ఎప్పుడైతే జన్మిస్తాడో అప్పుడే నిజమైన క్రిస్మస్. ఎక్కడ కానీ చూసినట్లయితే ఆ దూత వారికి ఎప్పుడైతే ప్రత్యక్షమైందో వారు ఏం చేశారు? మిక్కిలి భయపడ్డారు. అర్ధరాత్రి పూట మనం ఏదన్నా నిద్రపోతున్నప్పుడు మన మంచం పక్కన వచ్చి దెయ్యం లాంటిది పెద్దగా వచ్చి నిలబడితే మనం ఏం చేస్తాం? కెవ్వుని కేక పెట్టేస్తాం. అట్టనే వారు కూడా కానొచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? భయపడ్డారు. నాకు భయం లేదన్న చెయ్యొత్తండి. చాలా మందికి దయ్యాలంటే భయం, పోలీసులంటే భయం, దొంగలంటే భయం, పిల్లులంటే భయం, బొద్దింకలంటే భయం. దేవుని బిడ్డలారా చూడండి, దేవుని పిల్లలమైన మనము ఎన్నడూ భయపడవద్దని ప్రభువు చెప్పాడు. ఎన్నిసార్లు ఉంది బైబిల్లో? సుమారు మూడు వందల అరవై ఆరు సార్లు ఉంది. సంవత్సరానికి ఎన్ని రోజులు? మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి. ప్రతి లీవ్ సంవత్సరం ఒకటి వస్తుంది, నాలుగు సంవత్సరాలకు ఒకసారి అది ఎక్స్ట్రా ఒక సంవత్సరం వస్తుంది. మొత్తం ఎన్ని? మూడు వందల అరవై ఆరు సార్లు భయపడవద్దు భయపడవద్దు అనేసి బైబిల్లో ఉన్నది. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాం? రోజు దేవునికి భయపడతాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ కానీ మనం కానీ చూసినట్లయితే నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. క్రీస్తు అనే శబ్దానికి అర్థం అర్థం ఏమొస్తుంది? అభిషేక్తుడని వస్తుంది. అభిషేక్తుడు అంటే ఎవరు? మెస్సయ్య. ఎవరు? మెస్సయ్య అంటే అక్కడున్న మెస్ ఆ దినాలలో ఈ యూదులు, ఈ ఇశ్రాయేలు ప్రజలందరూ ఎవరి కింద ఉన్నారంటే రోమీయుల చెర కింద ఉన్నారు. ఎవరి చెర కింద ఉన్నారు? రోమీయుల బానిసత్వంలో ఉన్నారు. ఈ రోమియోలను తన్ని వీరి చేతి నుంచి మమ్మల్ని విడిపించి మాకు స్వతంత్రం ఇచ్చే మెస్సయ్య మా కోసం రావాలని ఆ దినాలలో వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. అయితే ప్రభువు భౌతిక సంబంధమైన రాజ్యాల నుంచి విడిపించడానికి రాలేదు, కానీ దురాత్మల సమూహంలో బంధించబడిన ఈ యొక్క మానవ ఆత్మలను రక్షించడానికి యేసుక్రీస్తు వచ్చాడు. హల్లెలూయా. అందుకనే ఆయన ఏమన్నారు? అభిషేక్తుడు. క్రీస్తు అను శబ్దమునకు ఏమని అర్థం వస్తుంది? అభిషేక్తుడు అని వస్తుంది.
యేసు అను శబ్దముకు ఏమని వస్తుంది? రక్షకుడు అనే శబ్దం అనేసి వస్తుంది. అంటే తన ప్రజలకు తాను తోడుగా ఉండి వారిని ఆయన ఏం చేస్తాడు? పాపము నుంచి విడిపిస్తాననేసి ఆయన చెప్పాడు. హల్లెలూయా. ఇంకా మనగా చూసినట్లయితే ఆయన పుట్టినప్పుడు కొన్ని సిగ్నల్స్ ఈ దేవదూత వారికి చెప్పింది. ఒక శిశువు ఆ దేంతో చుట్టబడతాడు? పొత్తి గుడ్డలతో. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, దేవాది దేవుడు ఈ లోకంలో సామాన్యమైన పేదలింట్లో ఒక బాలుడు జన్మించినట్లు ఆయన జన్మించి ఉన్నాడు. హల్లెలూయా. ఆయనలో ఏమున్నది? మొదటగా తగ్గింపు స్వభావం అనేది ఉన్నది. ఆయన ఎక్కడ పరుండబట్టబడ్డాడు? పశువుల తొట్టి అంటే ఏంటి? మనం అనుకున్నట్లుగా ఆ బయట గేదెలకి పశువులు ఆ కుడి దాటడానికి తొట్లు ఉన్నాయి కదా, అలాంటిది కాదు. యూదులకి ఆ పశువులు అంటే ఏంటంటే గాడిదలు. చెప్పండి ఏంటి? గాడిదలు. గాడిద ఎంత ఎత్తు ఉంటుంది? గాడిదలో మనం చూసారా? గాడిదలు, వెరీ గుడ్. గాడిద ఉంటే ఒక రెండున్నర అడుగు లేదా మూడు అడుగులు ఉంటుంది. అది కింద మూతి పెట్టినప్పుడు చిన్న తొట్లు మాత్రమే ఉంటాయి. అది కూర్చొని ఎట్లా కుడి తాగేస్తూ ఉంటుంది. ఈ గాడిదలు ఆ కుడి తాగే ఆ తొట్లో యేసు ప్రభు పరుండు పెట్టాడంటే చూడండి ఎంత దీనదయాళుడో, అర్థమవుతుందా? అందుకని ఈ యొక్క ప్రవచనం గురించి యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా ఉంటుంది. ఏమని ఉంటుందంటే దేవుని బిడ్డలారా ఒకసారి చదవండి. యెషయా గ్రంథము రెండవ వచనం, మొదటి అధ్యాయం రెండవ వచనంలో మనగా చూసినట్లయితే
యెహోవా మాట్లాడుచున్నాడు,
యెహోవా మాట్లాడుచున్నాడు.
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు.
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవానిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును,
ఎద్దు తన కామాందును నెరుగును,
గాడిద సొంత వారి దొడ్డి తెలుసుకును.
గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకును.
ఇశ్రాయేలులకు
చాలు చాలు, హల్లెలూయా. ఇక్కడ చూసినట్లు గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకును అంటే యేసయ్య పలానా సమయానికి జన్మిస్తాడని జంతువులు కూడా తెలిసాయి. కానీ ఈ లోకంలో ఉన్న మానవుడికి ఏం మూసుకుని పోయాయి?
కళ్ళు మూసుకొని పోయాయి. హల్లెలూయా. యేసయ్య జన్మించినప్పుడు ఈ పశువులు తొట్టి ఉన్న అవి స్థలం చేయగానే ఆయనకు మన హృదయంలో ఇంచంతైనా స్థలము లేదు. అందుకని ఆయన పెద్ద అయిన తర్వాత అంటాడు, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, నక్కలకి బొరియలు ఉన్నాయి, మనిషి కుమారుడు తలవాల్చుకుంటానికే నేను ఇంతైనా చోటు లేదనేసి ఆయన అన్నాడు. ఆ తర్వాత మనం కానీ చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం ఎప్పుడైతే చెప్పిందో పరలోకంలో దూత ఒక పాట పాడింది. ఏందా పాట?
వెంటనే పరలోకపు సైన్య సమూహము
వెంటనే పరలోక సైన్య సమూహం
ఆ దూతతో కూడి నుండి
ఆ దూతతో కూడా నుండి,
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు
అందరు చెప్పండి, సర్వోన్నతమైన స్థలములలో. చెప్పాలి గట్టిగా,
సర్వోన్నతమైన స్థలములలో
ఎవరు చెప్పట్లేదు, ఇంట్రెస్ట్గా లేదా?
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను.
సర్వ సమాధానము కలుగుగాకని.
దేవుని స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, సైన్య సమూహాలు అంటారు. సైన్య సమూహం అంటే మన భూమి మీద మనకు ఆర్మీ సైనికులు తెలుసు, పోలీసులకు కూడా కొన్ని బెటాలియన్ ఉంటుంది. పరలోకంలో కూడా దేవునికి కొన్ని సైన్యాలు ఉన్నాయి. హల్లెలూయా. ఈ సైన్యాలు ఎన్ని? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కోటాను కోట్లు. ఎన్ని?
కోటాను
కోటాను కోట్లు సైన్య సమూహాలన్నీ జయధ్వనులతో ఆనందగానాలతో ఏమని కీర్తన పాడుతున్నాయంట? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన ప్రజలకు భూమి మీద సమాధానం కలుగునుగాక అనేసి దేవుని సన్నిధిలో ఈ దూతలు పాటలు పాడుతున్నాయి.
దేవునికి మహిమయు ఆయనకిష్టులైన
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం జాగ్రత్తగా ఒక లాజిక్ని మనం కానీ గమనించినట్లయితే ఏం కలగాలని పాడుతున్నాయి? తమకిష్టులైన మనుషులకి భూమి మీద సమాధానం.
సమాధానం.
దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఈ లోకంలో కోట్లు కోట్లు డబ్బులు ఉంటాయి, కట్టుకోవటానికి నివాసం చేయటానికి ఇల్లులు ఉంటాయి, తినబడ ఆస్తులు రెండు మూడు తరాలకి సంపాదించుకుని ఉంటాయి. కానీ మనసులో సమాధానం అనేది లేకపోతే భూమి మీద ఏ నరుడు కూడా బతకడు. మీకు తెలుసా మనిషికి కావాల్సింది ఏంటి? సమాధానం. మనిషి ఏం కావాలి? బైబిల్లో నూట నలభై ఏడు సార్లు సమాధానం గురించి రాయబడింది. ఎన్నిసార్లు? నూట నలభై ఏడు సార్లు సమాధానం గురించి బైబిల్లో రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనిషి ఎంత సంపాదించుకున్న మనసులో సమాధానం అనేది లేకపోతే వాడి జీవితం వ్యర్థమే. మీరందరికీ సిల్క్ స్మిత తెలుసా? సినిమా హీరోయిన్, ఓల్డ్ కాలంలో అందరూ బాగా తెలుసు సిల్క్ స్మిత. ఆవిడకి కోట్లు కోట్లు డబ్బులు ఉన్నాయి. చివరికి ఆవిడ ఏం చేసింది? ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. సినిమా హీరో ఉదయ్ కిరణ్, అతనికి వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. మనసులో సమాధానం లేక అతడు ఏం చేశాడు? ఉరేసుకొని చచ్చిపోయాడు. ఇంకా ఇట్లా చూసినట్లయితే చాలా మంది హృదయంలో సమాధానం లేక సూసైడ్ చేసి చనిపోయిన కేసులు ఎన్ని ఉన్నాయి. యేసు రక్తమే జయం. అయితే దేవుని బిడ్డలారా, ఈ సమాధానం బంధం మానవునికి దేవునికి కలుగునుగాక అనేసి ఈ దూత పాడిందంటే ఈ సమాధానము దేవునికి మానవునికి ఎక్కడో కట్ అయింది. ఈ కట్ అయిన రహస్యాన్ని ప్రభు చిత్తమైతే రేపు మార్నింగ్ వీటి గురించి మనం మాట్లాడుకుందాం. దేవుడు ఈ క్రిస్మస్ సంతోషం సమాధానాన్ని ఇంకా మీ హృదయాలలో దేవుడు ప్రశాంతంగా అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మిగిలిన తర్వాయి భాగాన్ని మనం రేపు ఇంకా అద్భుతమైన సత్యాలతో మనం తెలుసుకోబోతున్నాం. దేవుడు ఈ వాక్య సందేశాన్ని మీ హృదయంలో ఫలింపజేసి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.